నమస్తే, నేను మీ వాసాల లక్ష్మణ. అగ్రవర్ణ పాలన లోపల పద్మశాలీలకు, యావత్ బీసీ సమాజానికి అన్యాయం జరుగుతూనే ఉన్నది. ఒక వివక్ష, రాజకీయ వివక్ష జరుగుతూనే ఉన్నది. ఇటు పద్మశాలీలే కాకుండా యావత్ బీసీ సమాజాన్ని కూడా రాజకీయ బానిసలు చేసేందుకు అతిపెద్ద కుట్ర చేస్తున్నారు ఈ అగ్రవర్ణ పాలకులు. గతంలో ఆ బీఆర్ఎస్ పాలనలో కూడా మనం చూసినాం. అసలు 10 ఏళ్ళ బీఆర్ఎస్ పాలనలో కూడా మొత్తం బీసీ సమాజానికి, పద్మశాలి సమాజానికి ఎలాంటి హక్కులు ఇవ్వలేదు సరికదా, రాజ్యాధికారంలో లేకుండా కూడా చాలా కుట్రలు చేసిండ్రు. పద్మశాలి విషయం తీసుకుంటే మన అగ్రనాయకుడు, ఒక రాష్ట్ర నాయకుడు ఉన్న ఎల్లమన్న గారు ఇలా ఏ స్థితి అయిపోయిండ్రు, రాపూర్ ఆనంద భాస్కర్ అని ఇట్లా చెప్పుకుంటూ చాలా ఉన్నాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే వాస్తవంగా ఇది చాలా బాధాకరమైన అంశం. నేను పొద్దున్న చెల్లి నేను ఫోన్ చేస్తున్నాను అనిల్ అన్నకు. ఈరవత్రి అనిల్ గారికి కార్పొరేట్ చైర్మన్గా ఇచ్చిండ్రు. ఒక్క నిమిషం మిత్రులారా, వార్తా కథనం వచ్చింది, వార్తా కథనం వచ్చింది అనమాట. అలిగిన అనిల్ ఎంపీ టికెట్ అడిగితే కార్పొరేషన్ పదవా, త్యాగానికి ఇదేనా అధిష్టానం ఇచ్చే ప్రతిఫలం. పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇందూరులో కాంగ్రెస్ పదవుల చిచ్చు. ఇక్కడ ఏమైందంటే పార్లమెంట్ ఎన్నికలకు ముందు ఇందూరు జిల్లా కాంగ్రెస్లో పదవుల చిచ్చు రేగింది. ఎంపీ టికెట్ కోసం పోటీ పడ్డ ఈరవత్రి అనిల్కు రాష్ట్ర మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడంతో అతను కీలుక వహించాడు. సీనియర్ లీడర్గా పార్టీ కోసం బాల్కొండ సీటు త్యాగం చేసిన నేతగా, బీసీ పద్మశాలిగా తనకు తప్పకుండా అవకాశం వస్తుందనే భారీ నమ్మకంతో అనిల్ ఉన్నాడు. ఇక్కడ మిత్రులారా ఒక వార్తా కథనం వచ్చింది, డిస్ప్లే మీద ఇప్పుడు పెడుతున్నా. ఈరవత్రి అనిల్ గారు గతంలో అసెంబ్లీ ఎన్నికల టైంలో బాల్కొండ టికెట్ను ఆశించిండు, అప్పుడు ఇవ్వలేదు. ఇవ్వకున్నా సరే కాంగ్రెస్ కోసం ఇలా అధికారం రావడానికి ఈరవత్రి అనిల్ గారి కృషి కూడా ఉన్నది. ఇలా ఇందూరులో అంటే నిజామాబాద్ పార్లమెంటులో ఈయన టికెట్ ఆశించిండు అన్నగారు. అంటే మీకు ఇక పద్మశాలీలకు రాజ్యాధికారం పోయే హక్కు లేదు, ఒక సీట్ ఇద్దాం కూర్చోండి, మాకు భజన చేయండి, ఓట్లు అయిపోయింది అనే విధంగా ఉన్నది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే అందుకోసం చెప్తున్నాయా నేను, ఏమంటే అందుకోసం ఈ ఎమ్మెల్యేలు మంత్రులు కాదయ్యా, అగ్రభాగాన పద్మశాలీలు బీసీలు ఉండాలంట. నేను అక్కడ బీసీ ముఖ్యమంత్రి, పద్మశాలి ముఖ్యమంత్రి ఉంటే ఆ జాతికి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు దొరని దించేతిమి, రెడ్డిని కూర్చుని పెడితిమి, రెడ్డి ఏమో ఇట్లా చేయబట్టే. ఏదేమైనా సరే ఇది మేమైతే రేవంత్ రెడ్డి పరిపాలన మా పద్మశాలి సమాజంపై రాజకీయ కక్ష కట్టిందని మేము భావిస్తున్నాం. ఇది మేము జీర్ణించుకోలేము. యావత్ చెప్పు పద్మశాలి సోదరుడా, చెప్పు బీసీ సోదరుడా, అధికారాలు వద్దా మనకు? ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీకు. అసలు ఈ రేవంత్ రెడ్డి గారు ఈ బీసీ కార్పొరేషన్లు అంటూ వస్తున్నాయి. అసలు బీసీ కార్పొరేషన్ కుట్ర ఏంది కూడా మీకు స్పష్టంగా చెప్తాం మిత్రులారా. వాస్తవంగా ఇప్పుడే చెప్పేవాడిని, కానీ ఏమైందంటే నేను గతంలో జీవో విషయం అది నేను మాట్లాడుతుంటే తెల్లారి మన ఎత్తుకు వాళ్ళు పై ఎత్తేస్తున్నారు. అంటే ఎట్టు పెట్టి ఈ బీసీలు బుట్టలు వేసేందుకు, బీసీ ఓట్లు కొల్లగొట్టేందుకు ఈ రేవంత్ రెడ్డి సర్కారు కుట్ర చేస్తున్నది. కాబట్టి నేను ఎన్నికల సమయంలో చెప్తాను మిత్రులారా, అసలు ఈ బీసీ కార్పొరేషన్లు రేవంత్ రెడ్డి గారు బీసీల మీద ప్రేమతో పెట్టినలా, లేకుంటే బీసీలను బానిసలుగా చేసుకొని కాళ్ళ కూడా కూర్చున్నట్టు చెప్పిందనేది మీకు స్పష్టంగా చెప్తా.